అందరికీ కూడా thank you so much.
Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మొన్న మన ఛానల్లో వరహాల పేరు ఒకటి వీడియో రిలీజ్ చేశాం కదా. ఆ వీడియో గురించి చాలామంది అయితే మంచిగా స్పందించి ఆ వస్తువు గురించి మంచిగా కామెంట్ చేయటం అయితే జరిగిందనమాట. ఎవరైతే సరైన కామెంట్ చేస్తారో ఆ కామెంట్ చేసిన వాళ్ళని నేను ఈ గివ్ అవే కింద ఇది ఇద్దాం అనుకున్నాను కదా కరుంగలి మాల. అయితే ఈరోజు గురించి పూర్తిగా వీడియో చూసి మంచిగా కామెంట్ చేసిన వాళ్ళు మా పేర్లు చిట్టీలో రాసి ఆ చిట్టీలు అయితే తీయడం జరుగుతుంది. ఆ చిట్టీలో ఎవరైతే ఆ పేరు వచ్చిందో ఆ పేరు వాళ్ళకి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే చాలా పవిత్రమైనటువంటి కరుంగలి మాల అండి. మనకు అంతకుముందు రుద్రాక్షలో దండ ఎలా వేసుకునేవారో ఇది అదేవిధంగా బంగారంతో కానీ వెండితోటి కానీ చుట్టుకొని వేసుకోవచ్చు అనమాట. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నరదిష్టి తగలకుండా మనకి ఎంతో రక్షణగా ఉంటుందన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఈ కరుంగలి మాల సర్టిఫికేట్ తోటి ఒరిజినల్గా ఉన్నటువంటి కరుంగలి మాల ఇది గివ్ అవే కింద ఎవరైతే పేరు వస్తుందో ఆ పేరు మీకు చూపించి డ్రాలో వాళ్ళకి విన్ అయిన వాళ్ళకి ఈ కరుంగలి మాల నేను పోస్టల్ చేస్తాను. కామెంట్స్ కూడా చాలా మంచిగా కామెంట్ చేశారండి, వస్తువు గురించి, వస్తువు పనితనం గురించి. ఇలాగే నా ఛానల్ని మీరందరూ కూడా ఎంకరేజ్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలండి. నా ఛానల్ నేము @Ramoju, @Ramoju. ఇంకొకటి గోల్డ్ స్మిత్ Ramakrishna అని చెప్తే నా ఛానల్ మీకు కనపడుతుంది అనమాట యూట్యూబ్లో. సో మీరందరూ కూడా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి మంచిగా గివ్ అవే ఇవ్వడానికి అయితే నాకు సాధ్యమైనంత వాటికి ఒక మంచి క్వాలిటీ ఉండే ఐటమ్స్ కూడా గివ్ అవే ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందుచేత మీరు ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. అదృష్టవంతులు ఎవరో చూద్దాం. మేనగోళ్ళండి, గివ్ అవే అంటే చిన్నపిల్లలతో తీస్తారు కాబట్టి నేను మా మేనగోళ్ళని మా మేనల్లుని తీసుకొచ్చాను. వీళ్ళు సరదాగా ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళ చేత గివ్ అవే తీద్దామని నేను అనుకుని గివ్ అవే తీస్తున్నాను. అందరి పేర్లు కూడా చీటీలో రాశాను. ఎవరైతే అద్భుతంగా కామెంట్ చేశారో వాళ్ళందరూ కూడా మొత్తం 13 మంది వచ్చారు. ఈ 13 మంది పేర్లు ఇందులో రాసి ఇది నేను గివ్ అవే కింద తీస్తున్నాను. తీయమ్మా, ఇందులో శుభ్రంగా కలిపి ఇలాగ మొత్తం అంత కలిపి ఒక చీటీ తీయి. చూపించు. ఇదిగోండి తీసిన పాప ఒకటి. ఈ లక్కీ విన్నర్ ఎవరో, అదృష్టవంతులు ఎవరో చూద్దాము. చూడండి, అను వరల్డ్.
వీరికైతే దక్కడం జరిగింది. ఏంటమ్మా చెప్పు, స్పెల్లింగ్ పేరు చెప్పు.
ANUWORLD.
చెప్పు. అను వరల్డ్.
Anu World.
వీళ్ళకైతే ఇవి గిఫ్ట్ రావడం జరిగింది. అను వరల్డ్ అండి. వీళ్ళకైతే గిఫ్ట్ రావడం జరిగింది. నేను దీన్ని త్వరలో వాళ్ళ అడ్రస్ పెడితే కనుక వాళ్ళ అడ్రస్కి పంపించడం జరుగుతుందండి. అందరికీ కూడా చాలా ధన్యవాదములు. నా ఛానల్ని మీరు ఎప్పుడూ ఆదరించండి, అభిమానించండి. మంచి మంచి అద్భుతమైనటువంటి బంగారు వస్తువులు మేము చేస్తున్నాం కాబట్టి అవి మీరు అందరూ చూసి సంతోషపడుతున్నారు కదా. సో అందుచేత ఏంటంటే అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much అండి.
Thank you so much.